ఏమేం పెట్టిర్రే?
చాక్లెట్లు చాక్లెట్లు, రెండు చాక్లెట్లు, మళ్ళీ మిక్చర, మళ్ళీ జుండమంద వేసిర్రు, అంతే.
కృష్ణుడు,రుక్మిణి ల మధ్య సంవాదం నడుస్తోందిట. రుక్మిణి కృష్ణుడితో అంది, నేను కూడా నిన్ను ప్రేమించాను కదా, అయినా ఎందుకిలా అనిపిస్తోంది? నీ భార్యను కాకుండా నీ ప్రేయస్నే ఉంటే ఎంత బావుండేది అని.
ఎందుకని?
కృష్ణుడు కూడా ఇదే ప్రశ్న అడిగాడు, ఎందుకని? రుక్మిణి అంది, భార్యాభర్తల సంబంధం ఎంత గాఢమైందైనా కావచ్చు, జనం ప్రేయస్ని తలుస్తూ ఉంటారని. రాధాకృష్ణ రాధాకృష్ణ.
ఎదురుగా కూర్చున్న వ్యక్తి ఎవరు?
Husband madam.
Husband. పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలైంది?
9 years.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప అండి, ఈయన కలిగిన పాప.
ఎంతమంది పిల్లలు నీకు?
నాకు ప్రస్తుతానికి ఇద్దరండి.
భర్తతోనే కదా పిల్లలు ఉంటారు, మరి ఇతనికి ఒకరు అంటే ఇంకెంతమంది భర్తలు నీకు?
నాకు ఇంకో భర్త కూడా ఉన్నాడండి. ఇంకో భర్త కూడా నా జీవితంలోకి వచ్చి.
ఎవరిచ్చారు?
అది నేనే ఇచ్చాను మేడం.